కుమారదేవరం సినిమా చెట్టు ఇక నుంచి ఒక చరిత్ర. సోమవారం తెల్లవారుజామున గోదావరి వరదతో చెట్టు కూలిపోయింది. కొవ్వూరు మండలం తాళ్లపూడి దగ్గరలోని కుమారదేవరం గ్రామంలో ఈ నిద్ర గన్నేరు చెట్టును గోదావరి తల్లి ఒడ్డున మహానుభావుడు శ్రీ సింగలూరి తాతబ్బాయి గారు నాటారు. ఎన్నో వరదల్ని తుఫాన్లని తట్టుకుంటా తరతరాల్ని చూసుకుంటా పెరిగి మహావృక్షమైన దీన్ని పేరు కూడా మర్చిపోయి సినిమా చెట్టు అని పిలుస్తారు జనాలు. అలా అనడానికి కారణం ఈ చెట్టు కింద పాడి పంటలు, దేవత, వంశవృక్షం, బొబ్బిలి రాజా, హిమ్మత్ వాలా, సీతారామయ్య గారి మనవరాలు ఇలా లెక్కెట్టుకుంటా పోతే మొత్తం నూట ఎనిమిది సినిమాల షూటింగ్ జరిగింది. కెమెరా తీసుకొచ్చి దీని కింద పెడితే ఫ్రేమ్ దానంతటదే వచ్చేస్తుంది. అంత మహత్యం ఈ చెట్టుది. ఇంకో విషయం, ఈ చెట్టు కింద ఒక్క షాట్ తీస్తే చాలు సినిమా సూపర్ హిట్ అన్న సెంటిమెంట్ కూడా ఉంది. దర్శకుడు వంశీ గారైతే ఈ చెట్టు లేకుండా సినిమా తీయరు. రాఘవేంద్ర గారు, దాసరి గారు, జంధ్యాల గారు, ఈవీవి గారు ఇలా గొప్ప గొప్ప డైరెక్టర్లు ఈ చెట్టు చుట్టూ తిరిగేవారు. నూట నలభై ఐదు ఏళ్ల నాటి సినిమా చెట్టు. వంశీ దర్శకత్వంలో పద్దెనిమిది చిత్రాలు షూటింగ్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన పాడి పంటలు చిత్రంలో ఇరుసులేని బండి ఈశ్వరుని బండి పాట నుండి మొదలైన ఈ చెట్టు ప్రస్థానం సీతారామయ్య గారి మనవరాలు సమయానికి గోదావరిలో ఉప్పొంగలే గోదావరి లాంటి పాటలు ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే వందలాది పాటలు జనాల గుండెల్లో ఇంకా పదిలంగా ఉన్నాయి. ఎన్నో వరదల్ని తుఫాన్లని తట్టుకుంటా తరతరాల్ని చూసుకుంటా పెరిగి మహావృక్షమైన సినిమా చెట్టు ఇక లేదు అనే వార్త నిజంగా బాధాకరం.